ఏంటి బాబు ఇది?
మేడం గారి బిల్లు బాబు.
ఎంతైంది బాబు?
3000 బాబు.
ఓ what, 3000?
అవును బాబు.
అంతెందుకైంది బాబు?
ఐస్ క్రీములు తిన్నందుకు బాబు.
ఎలక పట్టేసుకుని అది 3000 రూపాయలు ఐస్ క్రీమ్ తిన్నదంటే నమ్మడానికి నేనేమన్నా సంఖలో బెల్లం మొక్కెట్టుకొచ్చాను అనుకున్నావా బాబు? కరెక్ట్గా బిల్లు ఎంతైందో చెప్పు.
అది అది
చెప్పుతావా? చెప్పుతో నాలుగు పీకి ఉద్యోగం నుంచి పీకించెయ్యమంటావా?
వద్దు బాబు, నిజం చెబుతా. బిల్లు 30 బాబు, పక్కన 2 సున్నాలు పెడితే 200 టిప్పిస్తానా బాబు. అందుకే బాబు.
ఓహో, ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు బిల్లులు రాయకు బాబు. వెళ్ళు బాబు.
అంతా నీ బాబు సొమ్మిస్తున్నట్టు ఫీల్ అవుతావే.
నా బాబు సొమ్ము కాదు, నీ బాబు సొమ్ము ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నానే.
ఏంటిది?
I love you.
You bloody, నన్ను I love you అంటావా?
నేను నిన్నెక్కడున్నాను ఏంటదని అడిగితే నీకు ఇంగ్లీష్ రాదేమో అనుకుని I love you అని చదివి చెప్పాను.
నువ్వే ఇది రాసింది?
ఎస్,
ఎంత ధైర్యం నీకు?
I love you రాయడానికి ధైర్యం ఎందుకు? ABCD తెలిస్తే చాలు.
Shut up! నువ్వు I love you రాస్తే నేను లవ్ చేస్తాను అనుకున్నావా?
మరి ఏం రాస్తే లవ్ చేస్తావో చెప్తే అదే రాస్తా, అదే చేస్తా.
You!
Sriram, ఏంటి అర్జెంట్గా రమ్మని కబురు పెట్టావు?
శిల్ప నన్ను లవ్ చేయనంటుంది.
నువ్వు చేయను, దానికంత ఫీల్ అయిపోతావు ఎందుకు? భారతదేశంలో అది ఒక్కతేనా లేడీ?
అవును, నాకు నచ్చింది తనొక్కతే.
చూడు, ఎప్పుడు ఒక్కరినే నమ్ముకోకూడదయ్యా, ఇద్దరు ముగ్గురు ఆల్టర్నేటివ్లు పెట్టుకోవాలి.
లేదు, నాకు శిల్పే కావాలి. తను నాకు దక్కాలంటే నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి.
ఏంటి?
తను ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి రేప్ అటెంప్ట్ చేయాలి. దాంతో తను రక్షించండి, బచావో, హెల్ప్ మీ అంటూ రైల్వే అనౌన్సర్లు అరుస్తుంది. తొక్కల్లో తుప్పల్లో నక్కి ఉన్న నేను జక్కీ చల్ల జంప్ చేసి సైకిల్ చైన్తో నేను చెడామడా కొట్టి తన్ని సేవ్ చేస్తా. దాంతో తను నన్ను వాటేసుకుని పాటేసుకుంటుంది.
బాగానే ఉంది, కానీ ఇప్పుడు నేను రేపు చేయటం మొదలెట్టగానే నా గ్లామర్ చూసి ఇంత మాత్రానికి రేపు చేయాలా, ఇంటికి పోదాం పదండి అంటే?
అరే ఏం కూసావురా?
లేకపోతే ఏంటయ్యా, ఎప్పుడో చిత్తూరు నాగయ్య హీరోగా చేసిన సినిమాల్లో సీన్లు చెప్తావు, ఇప్పుడు ఆడియన్స్ ట్రెండ్ మారిపోలా, ఇలాంటి సీన్లు రిసీవ్ చేసుకోరు.
అయితే ఓల్డ్ సిన్నే కొంచెం మార్చి కొత్త సీన్లో ట్రై చేద్దామా?
క్యా సీన్ హై
శిల్ప వయ్యరంగా నడుము ఊపుకుంటూ చేతిలో బ్యాగ్ తిప్పుకుంటూ ముందుకు వెళుతుంది. నువ్వు వెనగ్గా వెళ్ళి తన చేతిలో బ్యాగ్ లాగేసుకుని అశ్విని నాచపు అన్నయ్యలాగా ముందుకు దూసుకెళ్తుంటావు. నేను పిటి ఉషా బ్రదర్ లాగా నిన్ను ఓవర్టేక్ చేసి పట్టుకుని చెడమడ కొట్టేస్తాను.
అంటే సినిమా అన్న ఇరక్కొట్టడం కామన్ అన్నమాట.
నేను నిజంగా కొట్టను, డిస్కు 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 అని కొట్టినట్టే నటిస్తాను.
ఓహో, చూడు, చీప్ గా హ్యాండ్ బ్యాగులు గోను సంచులు కొట్టేసే రేంజ్ కాదు నాది. I'm sorry.
4 రోజులు ఒకే షెడ్లో ఒకే బెడ్లో కలిసి మెలిసి బతికామి. ఈ తమ్ముడి కోసం ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ కొట్టలేవా అన్నయ్యా? నువ్వే నా అన్నయ్యవని మనసా వాచా నమ్మానే, నేనే నీ తమ్ముణ్ణని మర్చిపోయానే. యాదో బారా తట్టు పడుకుంటూ ఏడ్చానే.
ఆయింట్మెంట్ లేని టైంలో సెంటిమెంట్ తో కొట్టావే. చెప్పు, ఈ అన్నయ్య ఈ తమ్ముడు కోసం ఏమైనా చేస్తాడు. ఎక్కడుందో అమ్మాయి చెప్పు.
అది సినిమా పేరు కదా.
సినిమా పేరు కాదు, పట్టుకో పట్టుకో పట్టుకోమనేది నన్ను కాదు, నా బ్యాగ్ కొట్టేసి పారిపోతున్న దొంగని.
పట్టుకున్నా పట్టుకున్నా, ఇప్పుడు వెళ్ళి పట్టుకుంటా. ఈ రోజు నా చేతిలో అయిపోయావు. వస్తున్నా. అగో అగో, కొంచెం ముందుకెళ్ళు ముందుకెళ్ళు, కొంచెం ముందుకు.
ఆగనా? అలాగే.
అగో పట్టుకో పట్టుకో, దొంగ దొంగ దొంగ. అయ్ అయ్, అగో అగో, దొంగ దొంగ. ముందుకెళ్ళు ముందుకెళ్ళు ముందుకెళ్ళు, అగో.
అయ్యో మీ బ్రదర్, మీ బ్రదరా వీడు?
అబ్బే, వాడు ఎవడో నాకు తెలియదు, వాడిని ఎప్పుడు చూడను కూడా చూడలేదు. సార్ సార్ సార్, ఆ బ్యాగ్ ఇవ్వండి.
ఈసారి నువ్వు పట్టుకుపోతావండి?
కాదు సార్, ఆ బ్యాగ్ను ఆవిడకిద్దామని.
ఆ మాత్రం ఎలా అంటే తప్పగా.
ఇదిగో పాప,
Thank you.
Plan ఒకటిది, ప్రాఫిట్ మరొకటిది.
పదండి, తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్దాం. పోలీసుల దాకా ఎందుకు, మనమే కాళ్ళు చేతులు విరిచేద్దాం.
అయ్యో వద్దండి, చచ్చేలా ఉన్నాడు, వదిలేయండి.
వీడు సపోర్ట్ చేస్తున్నావంటే నీకేమన్నా వాటా ఉందా?
అబ్బే, వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు. కావాలంటే చూడు నేను ఎలా కొడతాను.
చాలు చాలే, ఇంకా కొడితే చచ్చేలా ఉన్నాడు.
మా శిల్ప చెప్పింది కాబట్టి నేను వదిలేస్తున్నాను. వెళ్ళావు వెళ్ళావు, మీరు వెళ్ళపండి.
రా.
అయ్యో
అన్నయ్య నువ్వా?
బాగానే గుర్తుపట్టావు తమ్ముడు.
మళ్ళీ ఈ జన్మలో నేను ఇలా చూస్తాను అనుకోలేదు.
చూడకూడదు అనుకునే ఆయన అంతమందిని అరేంజ్ చేశావు.
వాళ్ళెవరో నాకు తెలియదు, మ్యాట్నీ జనం అనుకుంటాను.
వాళ్ళు కొట్టిన దెబ్బలు నా ఒంటికే తగిలాయి, కానీ నువ్వు కొట్టిన దెబ్బలు నా గుండెకి తగిలాయి. అట్నుంచటు ఆత్మహత్య చేసుకుందామని హుస్సేన్ సాగర్ దాకా వెళ్ళాను.
మరి వెనక్కి ఎందుకు వచ్చేసావు?
బుద్ధుడు బొమ్మ డ్యామేజ్ అవుతానే ఇంత గట్టిగా కొట్టారంటయ్యా బాబు.
Sorry brother.
అమ్మో అమ్మో, సారీ ఎందుకయ్యా, కాస్త అధిక మొత్తంలో డబ్బులు ఇస్తే హాస్పిటల్లో జాయిన్ అవుతా.
అలాగే, ఇదిగో తీసుకో,
ఇది అధిక మొత్తమా?
నా దగ్గర అంతే ఉంది.
పోనీ కారో టీవో ఫ్రిజో గోల్డ్ ఉంటే పడే క్యాష్ చేసుకుంటా.
సరే ఇదిగో ఈ ఉంగరం ఉంది, తీసుకో.
గోల్డ్గా ఉంది, రోల్డ్ గోల్డా?
కాదు, pure gold. Old is gold అన్నారుగా, ఆ టైప్ రింగ్ ఇది. మా తరతరాలుగా వస్తుంది. ఎవరన్నా చూస్తారు, తీసుకెళ్ళి.
ఓకే వెళ్తాం, మాకేంటి బ్రహ్మాండంగా వెళ్తాం, రాజాలా వెళ్తాం. హలో సేటు, ఇదిగో ఈ ఉంగరానికి ఎంత వస్తుందో చూడు.
ఏం టికెటు? 600 ఇస్తా.
600 ఏంటయ్యా, 6000 చేస్తుంది అది.
ఆ ముక్క మేం చెప్పాలి.
అంటే అమ్మేటప్పుడు మీరే చెప్పి కొనేటప్పుడు మీరే చెప్తే మేం చెప్పేటప్పుడు?
కొన్నదానికి నువ్వు చెప్పచ్చు, కొట్టుకొచ్చిన దానికి నువ్వు చెప్పకూడదు.
ఇది కొట్టుకొచ్చిన ఉంగరం కాదయ్యా, మా వంశ పారంపర్యంగా వస్తున్న ఉంగరం. 3 in 1 ring అది చూడు.
3 in 1 ఉంగరమా?
అవునయ్యా, 3 in 1. 1 2 3 చూడు.
Same ring. అయితే ఇతనే నా అల్లుడై ఉంటాడు. పాపం ఇంట్లోంచి పారిపోయి వచ్చారుగా, డబ్బులు అయిపోయి ఉంటాయి, అందుకే ఈ రింగ్ అమ్ముకుంటున్నాడు.
ఎంత వస్తుందో చూడు.
దొరికావు దొంగ.
మీరెవరు సార్? నా గురించి మీకెలా తెలుసు?
నాకంతా తెలుసు. నాన్నేదో అన్నాడని ఇల్లు వదిలేసి వచ్చేస్తావా?
నాన్న ఏంటి ఇల్లు ఏంటి? మా నాన్న ఎప్పుడో చచ్చిపోయాడు.
అల్లుడు ఎంత కోపం ఉంటే మాత్రం బతికున్న నాన్నని చచ్చిపోయాడంటావా?
అల్లుడా?
నీకు ఇంటికి వెళ్ళడానికి ఇష్టం లేకపోతే, మీ నాన్నంటే ఇష్టం లేకపోతే మా ఇంటికి వెళ్తారండి.
ఎక్కడికి? పోలీస్ స్టేషన్కా?
పోలీస్ స్టేషన్ ఏంటి? ఓహో, అత్తారింటిని పోలీస్ స్టేషన్ అంటారు కదా, ఆ టైప్లో అన్నారన్నమాట. అల్లుడు గారు మంచి చిలిపి. రండి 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 రండి.
ఓకే ఓకే ఓకే, ఇదేనా మన సెల్లు?
చెల్లేంటి?
అదే ఇల్లు పోయి సెల్ అన్నానులేండి.
ఎలా ఉంది మన ప్యాలెస్?
ధనలక్ష్మి సిల్క్ ప్యాలెస్ లా ఉంది. మీ అమ్మాయా?
అదే కాదు,
మరి మీ డాటరా?
ఈ అమ్మాయి నా పర్సనల్ సెక్రటరీ.
ఈ వయసులో మీకు ఈ వయసు పర్సనల్ సెక్రటరీ ఎందుకు? ఇక నుంచి నేను ఉంచుకుంటా పర్సనల్ సెక్రటరీగా.
అదే ఈ అమ్మాయి ఎందుకండి, వాళ్ళిద్దరు నుంచుకోండి, మంచి వర్కర్స్.
ఏంటయ్యా నేనెవరో తెలిసిపోయినట్టు అలా చూస్తారంటే?
మిమ్మల్ని ఎక్కడో చూసాం. నెగటివ్ వస్తుంది, ప్రింట్ రావట్లేదు. నాకు కొంత ప్రింట్ వచ్చి ఏమొచ్చింది? ఏదో స్టేషన్ లో చూసాం.
అంటే బహుశా టీవీ స్టేషన్ లో చూస్తుంటారు. ఆ మధ్య నేను స్టార్ టీవీకి ఇంటర్వ్యూ ఇవ్వడానికి వెళ్ళాను అనమాట.
టీవీ స్టేషన్ కాదయ్యా.
అంటే రైల్వే స్టేషన్ లో చూస్తుంటారు. ఆ మధ్య రైల్వే మినిస్టర్ గారు వచ్చి ఒకటే బతిలాడితే రైల్వే రిబ్బన్ కట్టింగ్కి వెళ్ళాను.
అక్కడా కాదు, ఏదో పోలీస్ స్టేషన్ లో చూసాం.
You are 100% right. ఏం లేదు అంకుల్, ఆ మధ్య లాకప్లో ఒక ఎస్ఐని హత్య చేస్తే ఆ ఇష్యూలో డిఎస్పీకి బెయిల్ ఇవ్వడానికి వెళ్ళాను అనమాట.
ఎస్ఐని లాకప్ హత్య చేశారా? కలికాలం.
లేదు, చలికాలం హత్య చేశారు.
ఇప్పుడు ఫుల్ పిక్చర్ వచ్చేసింది.
ఏంట్రా?
ఇతన్ని కటకటాల వెనక చూశాం.
కరెక్ట్.
మీరు లోపల నుంచి చూస్తుంటారు, కటకటాలకి అటు నుంచి చూసినా ఇటు నుంచి చూసినా <laughs> ఎఫెక్ట్ ఒకటే.
మరే
అది కాదయ్యా, మిమ్మల్ని పోలీసులు తోసుకెళ్తున్నట్టు.
తోసుకెళ్తున్నట్టు కాదయ్యా, తీసుకొస్తున్నట్టు. పబ్లిక్ ఫిగర్ కదా, ఎప్పుడు 10 మంది పోలీసులు చుట్టూ ఉంటారు, సెక్యూరిటీ.
మరి సెక్యూరిటీ అయితే 500 కాదు, 31 రోజులకి.
అవును, మీ జీతం ఎంత రోజుకా? వాట్? నీ జీతం ఎంత?
450.
450. ఆఫ్టర్ ఆల్ నేను టిఫిన్ చేస్తే టిప్ ఇస్తాను 1000 రూపాయలు. అంకుల్, ఈ నెల నుంచి ఈ అమ్మాయికి నెలకు 15,000, వీళ్ళిద్దరికి 15,000 జీతం ఇవ్వు.
మరి అంత?
ఎస్.
500తోనే బతకడం చాలా కష్టంగా ఉంది సార్. మరీ 15,000 అయితే ఎలా సార్?
లెక్కల్లో వీక్?
కొంచెం వీకేనండి.
కొంచెం వీక్ కాదు, కిలోమీటర్ వీక్. చబటల్లారా, 10,000 అంటే 500 కంటే 20 రెట్లు ఎక్కువ.
నిజమేనా అండి? అయితే thanks అండి.
ఇక నుంచి ఇక్కడ చూసాం అక్కడ చూసామంటూ నెగిటివ్ డెవలప్ చేయొద్దు.
అయితే మీరు
లోతుకెళ్ళొద్దు. 1,00,000 రూపాయలు చేస్తా జీతం.
అయ్యి బాబోయ్, వద్దండి, పిల్లలు కలవడం బతకలేమండి.
అలా రండి దారికి వెళ్ళండి.